Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఆనంది అయితే ఇక వ్రతానికి కావలసిన పనులు చేస్తూ ఉంటుంది. వెంటనే తన రూమ్లోకి రాగానే, ఏంటి ఆనంది ఏం చేస్తున్నావు అని అంటూ ఉంటాడు ఆదిత్య. అప్పుడే ఆనంది, ఏంటండి మీకు తెలీదా, రేపు ఉదయాన్నే మనం గుడిలో వ్రతం చేస్తున్నాం అని చెప్పగానే, మనం కాదు కదా ఆనంది, చైతన్య ఇక జీవన కదా ఈ వ్రతం చేసేది అని అనగానే, లేదండి అత్తయ్య గారు మనిద్దరి రెండు జంటల్ని కూర్చోమన్నారు అని చెప్పగానే, లేదానంది నేను ఈ వ్రతానికి కూర్చోను, నేను ఈ పరిస్థితిలో ఈ వ్రతం చేయను, నీకు తెలుసు కదా అని చెప్పగానే ఇక చాలా బాధపడుకుంటూ ఆనంది బయటికి వెళ్తుంది. అప్పుడే ఇక ఆనంది దగ్గరికి వచ్చి, ఏంటి ఆనంది పనులు పూర్తయ్యాయా అని అడుగుతూ ఉంటాడు శశికాంత్ అయితే. లేదు మామయ్య అని అంటూ ఉంటుంది ఇక ఆనంది అయితే. అప్పుడే ఇక పని ఆమె వచ్చి పీటలు సర్దుతూ ఉంటుంది. అప్పుడే ఇక రెండే పీటలు సర్దుతూ ఉండడంతో, ఏంటమ్మా రెండే తీసుకువచ్చావు, రెండు పీటలు తీసుకురమ్మని చెప్పలేదు, రెండు జంటలు కూర్చుంటున్నారు కాబట్టి 4 పీటలు పడతాయి అని చెప్పగానే, లేదయ్య గారు ఒక్క జంటే కూర్చుంటుందని ఆనందమ్మ చెప్పింది అని చెప్పగానే, ఏంటి ఆనంది ఆ వ్రతంలో నువ్వు ఆదిత్య కూర్చోవడం లేదా అని అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. అప్పుడే ఆనంది, లేదు మామయ్య గారు, ఆయనకి ఆ పరిస్థితిలో ఈ వ్రతంలో కూర్చోవడం ఇష్టం లేదని చెప్పారు. ఇక అనగానే, లేదమ్మా మీరు కూడా కొత్తగా పెళ్ళైన జంటే కదా, మీరు కూడా కూర్చోవాలి, నేను ఆదిత్యని అడుగుతాను అని చెప్పగానే వెంటనే ఇక ఆదిత్య దగ్గరికైతే వెళ్తాడు శశికాంత్. అప్పుడే, ఏంట్రా నువ్వు చేస్తున్న పని నీకు అర్థమవుతుందా అని అంటూ ఉంటాడు ఇక శశికాంత్ అయితే. అప్పుడే, ఏంటి డాడీ ఏం మాట్లాడుతున్నారు అని ఆదిత్య అంటూ ఉంటాడు. ఇక రేపు జరుపుకునే సత్యనారాయణ వ్రతంలో నువ్వు ఆనంది ఎందుకు కూర్చోవడం లేదు అని చెప్పగానే, ఆనంది నీతో చెప్పిందా అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. లేదు ఆనంది చెప్పలేదు, నేను తెలుసుకున్నాను అని ఇక అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. అవును డాడీ, నేను ఈ పరిస్థితిలో నేను వ్రతంపై కూర్చోనని అనుకుంటున్నాను, ఇక చైతన్య జీవన మాత్రమే కూర్చుంటున్నారు అని చెప్తూ ఉంటాడు ఆదిత్య అయితే.
లేదురా, నువ్వు ఆనంది కూడా కూర్చోవాలి. ఇక ఎలాగైనా నువ్వు ఆనంది కూర్చుంటేనే బాగుంటుంది. ఇక ఆనందికి నీపై ప్రేమ ఉంటుంది కదా, నీకు ఆనందిపై లేకపోయినా ఆనంది నువ్వు తను కూర్చోవాలనే కోరిక ఉంటుంది కాబట్టి తన కోసమైనా నువ్వు కూర్చొని తీరాలి అని అంటూ ఉంటాడు ఇక శశికాంత్ అయితే. అప్పుడే ఆనంది గురించి ఆలోచించి ఆదిత్య సరే డాడీ అని చెప్పేయడంతో ఇక ఆనంది చాలా సంతోషపడుతుంది. వెంటనే ఆనంది రేపు ఉదయాన్నే అమ్మ వాళ్ళని అక్కడికి వచ్చేలా చేయాలి, ఎలాగో గుడికే కదా, ఇక జ్యోతమ్మ సూర్యంబాబులకు కూడా వచ్చేలా చేస్తాను అని ఇక అనుకొని ఇక వెంటనే ఇక వాళ్ళ నాన్నకి సింహాద్రికి ఫోన్ చేస్తుంది ఆనంది అయితే. అప్పుడే ఆనంది ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటమ్మా అని అంటూ ఉంటాడు సింహాద్రి అయితే. నాయన, నేను అనుకున్నది నెరవేర్చాను, రేపు ఉదయాన్నే గుళ్ళోనే ఈ వ్రతం చేస్తున్నాము, ఎలాగైనా జ్యోతమ్మని సూర్యంబాబుని ఆ గుడికి వచ్చేలా చేయాలి. మా ఇంటికైతే జ్యోతమ్మ రాదు కాబట్టి గుడిలో చేసేలా చేశాను, ఈ బాధ్యత అంతా నీదే నాయనా అని అంటూ ఆనంది ఫోన్ కట్ చేస్తుంది. వెంటనే ఇక సింహాద్రి అయితే ఏంటి పద్దాలు, మన బిడ్డ ఏంది ఇలా మాట్లాడుతుంది, నేను వెళ్ళి జ్యోతమ్మని సూర్యంబాబుని గుడిలో జీవన వ్రతం చేస్తుందని ఎలా చెప్పను, జీవన వ్రతం చేస్తుందంటే నాపై జీవన పేరెత్తితేనే నన్ను బయటికి గెంటేస్తారు, అలాంటిది ఇప్పుడు నేను ఎలా మాట్లాడను, ఇక బిడ్డ మొత్తం నా మీద నెట్టేసింది అని ఇక సింహాద్రి పద్మతో అంటూ ఉంటాడు. బిడ్డ చెప్పింది కదయ్యా, బిడ్డ చెప్పినట్లే నువ్వు వెళ్ళి ఆ సూర్యంబాబుని లాయరమ్మని అడిగి తేల్చుకో, జీవనమ్మ దగ్గరికి వస్తారా, బట్టలు పెట్టవలసింది వాళ్ళే కదయ్యా, ఎలాగైనా అడుగు, కాదంటే చూద్దాం గాని అని పద్మ కూడా చెప్పడంతో ఇక సింహాద్రి వెంటనే ఇక లాయరమ్మ ఇంట్లోకైతే వెళ్తాడు. అప్పుడే ఇక సింహాద్రి చూసిన యామిని, ఏంటి నీ కూతురు చేసిన తప్పు చాలక ఇంకా మమ్మల్ని ఏడ్పించడానికి వస్తున్నావా అని అంటూ ఉంటుంది సింహాద్రిని చూసి యామిని. వెంటనే ఇక సూర్యమైతే ఎవరు తను ఏ పని కోసం వచ్చారో, సింహాద్రిని ఎవరు ఒక మాట అనకూడదు అని జడ్జి తాత ఇక సూర్యమైతే అనగానే ఒకసారి నోరైతే ఆఫ్ చేస్తుంది యామినైతే. అప్పుడే ఇక ఏంటి సింహాద్రి ఎలా వచ్చావు అని సూర్యం అంటూ ఉంటాడు. అప్పుడే లాయర్ అమ్మతో మాట్లాడాలని వచ్చాను అని అనగానే ఏంటి సింహాద్రి గారు చెప్పండి అని లాయరమ్మ అంటూ ఉంటుంది. రేపు మీరు గుడికి రావాలి, గుడిలో జీవన ఇక చైతన్య ఇద్దరు వ్రతంలో కూర్చుంటున్నారు. అటు పక్క ఆనంది, ఆదిత్య కూడా కూర్చుంటున్నారు. అక్కడ తల్లిదండ్రులుగా మీరు బట్టలు పెట్టవలసి వస్తుంది. ఇప్పుడు మీరు బట్టలు పెట్టకపోతే ఆ సునంద ముందు చీప్ అయిపోతారు. ఆ సునంద ఇక తనకి నిజంగానే తల్లిదండ్రులు లేనట్లు ఇక అందరి ముందు అవమానిస్తుంది. ఆ అవమానం నేను తట్టుకోలేను. కాబట్టి ఆనంది తరపున మేము వెళ్తున్నాము, జీవన తరపున కూడా మీరు రావాలి లాయరమ్మ. లేకపోతే మిమ్మల్ని తప్పుగా చుట్టుపక్కల వాళ్ళు అనుకుంటారు, గుడిలో చాలామంది వస్తారు. కాబట్టి మీరు వచ్చి బిడ్డ ఏ తప్పు చేసిందో ఏమో, ఇప్పుడు మాత్రం తల్లిదండ్రులుగా మీరు తన జీవితం బాగుండాలంటే ఆ గుడిలో వాళ్ళు వ్రతం చేసుకోగానే మీరు బట్టలు పెట్టాలి అని చెప్పగానే ఇక ఏం మాట్లాడుతున్నారు సింహాద్రి గారు, మీరు ఏం మాట్లాడుతున్నారు? ఈరోజు నా బిడ్డ నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, నాతో మాట్లాడడం లేదు. అలాంటి నా బిడ్డకు నేను బట్టలు పెట్టి ఇక తనని ఆశీర్వదించేది ఎలా? నేను నన్ను ఎంత ద్రోహం చేసిందో చూసావు కదా, పెంచి పెద్ద చేసి ఇంత దాన్ని చేశాను, కానీ ఒక్క మాట మాకు చెప్పకుండా ఇక ఎవరో తెలియని వానితో వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇక తను సునంద కొడుకే అయ్యాడు. కానీ సునంద మాత్రం తల్లిదండ్రులతో మాట్లాడొద్దని ఒప్పందం తీసుకుంది. నా బిడ్డ దానికి కట్టుబడింది. కాబట్టి నేను ఇక జీవనని ఏ ముఖం పెట్టుకొని చూడమంటారు? తనకి ఎలా బట్టలు పెట్టి ఆశీర్వదించమంటారు? నా బిడ్డ నాకు ఎంత ద్రోహం చేసిందో నీకు తెలుసు కదా సింహాద్రి గారు, ఎలా రమ్మని చెప్తున్నారు అని అంటూ ఉంటుంది ఇక జ్యోతి అయితే. అప్పుడే సూర్యం, ఏంటి సింహాద్రి ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? ఎవరంటే మాకు నచ్చడం లేదో, మేము ఇంతగా ఏడవడానికి కారణమైన వాళ్ళని ఆశీర్వదించమని ఎలా చెప్తున్నావు? ఆ సునంద మమ్మల్ని దగ్గరికి రానిస్తుందా? వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక అవమానం జరుగుతుంది. అలాంటిది మేము వచ్చి వ్రతం అయిపోగానే బట్టలు పెట్టి ఆశీర్వదించడం ఎలా అని ఇక అంటూ ఉంటాడు సూర్యమైతే. అప్పుడే ఇక మేము రాము, ఎక్కడికి రాము అని ఇక అనేస్తాడు సూర్యమైతే. అప్పుడే సింహాద్రి చాలా బాధపడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక హైమావతి, జడ్జి తాత ఇద్దరు చూస్తూ ఉంటారు. అప్పుడే హైమావతి, ఏంటండి ఇప్పుడు జీవనకి తల్లిదండ్రులు లేనట్లు అనాథగా ఉండవలసి వస్తుంది. తనకు బట్టలు పెట్టి ఆశీర్వదించే తల్లిదండ్రులు వెళ్ళడం లేదు. ఇప్పుడు మళ్ళీ సునంద ముందు చులకనైపోతాం మనం. సింహాద్రి చెప్పినట్లు ఇక జ్యోతి సూర్యం వెళ్ళకపోతే మనమైనా వెళ్దామండి, ఎంతైనా మన మనవరాలు కదండి అని అంటూ ఉంటుంది హైమావతి అయితే. అప్పుడే ఏం మాట్లాడుతున్నావు హైమావతి, ఈరోజు మనం బాధపడడానికి, జ్యోతి సూర్యం కళ్ళలో నీళ్లు చూడడానికి కారణం జీవన. జీవన ఒక్క క్షణం కూడా మన గురించి ఆలోచించలేదు. అలాంటి జీవన దగ్గరికి ఎలా వెళ్తాం?
ఇక నువ్వు మనసు మార్చుకో హైమావతి అని చెప్పగానే ఇక అప్పుడే ఇక హైమావతి నేనేంటి ఇలా మాట్లాడుతున్నాను, జీవనాన్ని వద్దనుకుంటున్నాం, మళ్ళీ జీవనకి బట్టలు పెట్టడానికి వెళ్ళడం ఏంటి అని హైమావతి కూడా తన మనసులో అనుకుంటూ ఇక నేను కూడా వెళ్ళనండి, నాకు కూడా ఏదో బాధగా ఉండి అలా అన్నాను కానీ అని ఇక హైమావతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనందికి ఫోన్ చేస్తూ ఉంటాడు సింహాద్రి అయితే. ఏంటి నాయన జ్యోతమ్మ లాయర్ బాబు ఒప్పుకున్నారా అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. లేదు బిడ్డ, నేను చెప్పాను కదా వాళ్ళు ఒప్పుకోరని, ఇక జీవన ఎంత ద్రోహం చేసిందో వాళ్ళకి తెలుసు కదా, మళ్ళీ ఎలా ఒప్పుకుంటారు బిడ్డ, నువ్వు అన్నావని నేను పోయి అడిగాను కానీ నన్ను ఇక రానని డైరెక్ట్గా నా ముందు చెప్పేశారు. లాయర్ అమ్మ ఇంకా సూర్యం బాబు ఇద్దరు రామని చెప్పేశారు, ఇక వాళ్ళ గురించి ఆలోచించడం వదిలిపెట్టు అని ఇక సింహాద్రి అయితే ఫోన్ కట్ చేస్తాడు. నాయనా నాయనా అనుకుంటూ ఇక ఆనంది అయితే చాలా బాధపడుకుంటూ రూమ్లో కూర్చుంటుంది. అప్పుడే ఇక ఆనంది బాధపడడం చూసి వెంటనే అక్కడికి చైతన్య వస్తాడు. ఇక చైతన్య ఆనందిని చూసి ఏంటి వదిన ఎందుకు అంతగా ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. ఏం లేదు మరిది గారు, ఇప్పుడు మనం వ్రతం చేసుకుంటున్నాం కదా, గుడిలో అందరి ముందు చేసుకుంటున్నాం. అప్పుడు ఇప్పుడు మా అమ్మ నాన్న వాళ్ళు నాకు బట్టలు పెట్టడానికి, నాకు ఆదిత్యకు పెట్టడానికి వస్తున్నారు. నీకు ఆ జీవనకి ఇద్దరికి బట్టలు పెట్టడానికి జీవన తల్లిదండ్రుల కోసమని ఆలోచిస్తున్నాను, వాళ్ళు రావడం లేదు. ఇక జీవన అందరి ముందు బాధపడుతుంది అని ఇక అంటూ ఉంటుంది ఇక ఆనంది అయితే. అప్పుడే చైతన్య ఏంటి వదిన వాళ్ళు చెప్తే రారు కదా, అందులోనూ వాళ్ళు వచ్చిన అమ్మ ఒప్పుకోదు, ఎలా వదిన మరి అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఆనంది దానికోసమే ఆలోచిస్తున్నాను అని ఇక బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య అయితే ఎలాగైనా ఆనంది వదిన బాధపడుతుంది, ఇక జీవన తల్లిదండ్రులు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించేలా చేయాలి, ఆనంది వదిన సంతోషంగా ఉండాలంటే ఏదో ఒకటి చేయాలి నేను అని చైతన్య వెంటనే హైమావతి దగ్గరికి వెళ్తాడు. అప్పుడే హైమావతి ఇక అమ్మమ్మ అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. ఎవర్రా నీకు అమ్మమ్మ అని అరుస్తూ ఉంటుంది హైమావతి అయితే. ఇక నేను అంత శత్రువుగా మిమ్మల్ని చూడడం లేదు, మా అమ్మ ఏదో మా అన్నయ్యకి అలా కావడం వల్ల మా అమ్మ బాధలో ఉండి మిమ్మల్ని శత్రువుగా చూస్తుంది, కానీ నేను ఇప్పుడు నీ మనవరాలికి భర్తని కాబట్టి మీతో కలిసిపోవాలని నాకు ఉంటుంది కదా అని చైతన్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక హైమావతి అయితే చైతన్య మాటలకి ఈ అబ్బాయి చాలా మంచి వాళ్ళ ఉన్నాడు, వాళ్ళ అమ్మలాగా కోపగొండి కాదు అని ఇక తన మనసులో హైమావతి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఏంటమ్మమ్మ గారు ఏం ఆలోచిస్తున్నారు అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక హైమావతి అయితే ఏంటి నువ్వు ఇలా వచ్చావేంటి, మీ అమ్మ ఇంకేమైనా తిట్టమని పంపించిందా అని హైమావతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య అయితే లేదమ్మమ్మ గారు, మా అమ్మ పంపిస్తే నేను రాలేను, మీరు ఇక ఈరోజు మేము గుడిలో వ్రతం చేస్తున్నాం, ఆ వ్రతానికి బట్టలు పెట్టడానికి జీవన తల్లిదండ్రులుగా పిలవడానికి వచ్చాను అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది హైమావతి అయితే. లేదు, తన తల్లిదండ్రులు రామని ఇక ఇంతకుముందే సింహాద్రికి చెప్పేశారు, ఇక ఎవరు రారు అని అంటూ ఉంటుంది హైమావతి అయితే. అప్పుడే చైతన్య లేదమ్మమ్మ గారు, ఆనంది వదిన తల్లిదండ్రులు అక్కడికి వస్తున్నారు, ఇప్పుడు జీవనకు కూడా తన తల్లిదండ్రులు రాకపోతే అందరి ముందు జీవన చాలా బాధపడవలసి వస్తుంది, ఎలాగైనా రావాలి, పాపం జీవన బాధపడుతుంది కదా అని ఇక అంటూ చైతన్యానైతే చాలా ప్రాధేయపడుతూ ఉంటాడు హైమావతినైతే. అప్పుడే ఇక ముందు నా మనవరాలుపై నాకు కోపం లేదు, ఆ కుట్టి ఉంటుంది కాబట్టి కుట్టి మీద నా కోపం అంతా. ఈరోజు నా మనవరాలు మాకు ద్రోహం చేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవడానికి కారణం అంతా కుట్టి, ఆ కుట్టి వల్ల మేము ఎవరం మీతో మాట్లాడం, మీ దగ్గరికి రాము అని అంటూ ఉంటుంది హైమావతి అయితే. అప్పుడే లేదు ఆనంది వదిన ఏ తప్పు చేయలేదు అమ్మమ్మ గారు, నేను చెప్పినట్లు ఆనంది వదిన ఏ తప్పు చేయలేదు. ఆ రోజు గుడికి రమ్మని జీవనని నేనే పిలిచాను, జీవన నేను పెళ్లి చేసుకున్నాం ప్రేమించి, కానీ ఆనంది వదిన మా పెళ్ళికి ఒప్పుకోలేదు. జీవనని పక్కకు తీసుకువెళ్ళి ఒప్పించాలని చూసింది, ఇంటికి తీసుకువెళ్ళాలని, కానీ జీవన ఏమాత్రం స్పందించలేదు. ఇక అలా కాకుండా రిజిస్టర్లో సైన్ మాత్రం జీవనే కావాలని చేసింది. ఇక ఆనంది వదిన ఏ తప్పు చేయలేదు, తనని తీసుకువెళ్ళడానికి ఇక వచ్చింది, కానీ తను ఏ తప్పు చేయలేదు. కావాలంటే జీవన ఫ్రెండ్ సోనితో నీకు చెప్పేలా చేస్తాను అని ఇక చైతన్య అంటూ ఉంటాడు. వెంటనే ఇక హైమావతి అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇప్పుడే జీవన ఫ్రెండ్ సోని దగ్గరికి మిమ్మల్ని తీసుకువెళ్తాను అమ్మమ్మగారు అని ఇక హైమావతినైతే జీవన ఫ్రెండ్ సోని దగ్గరికి అయితే తీసుకువెళ్తాడు. వెంటనే సోని చెంప పలగ్గొట్టి చెప్పు, నిజమంతా చెప్పు, అసలు ఆనంది వదిన ఏ తప్పు చేయలేదు, జీవనే కావాలని చేసింది, ఇదంతా చెప్పు, నీకంతా తెలుసు కదా అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక సోని అయితే అవును అవును గ్రాని, నిజంగానే ఇక ఆనంది ఏ తప్పు చేయలేదు, కావాలనే జీవన రిజిస్టర్లో సైన్ పెట్టేలా చేసింది. అసలు ఆనంది ఆ గుడిలోనే లేదు, గుడిలో ఉంది కానీ తను ఇక జీవనని ఇంటికి తీసుకువెళ్ళాలని వచ్చింది, కానీ జీవన తనని నెట్టేయడంతో తలకి గాయమవ్వడంతో కళ్ళు తిరిగి అక్కడే పడిపోయింది. దానివల్ల జీవన ఇక పెళ్లి జరిగేంత వరకు లేదు. పెళ్లి జరిగాక ఇక ఆనంది వదిన మెలకువ వచ్చి గుడిలోకి వచ్చేసరికి ఇక అంతా ఆనంది వదినపై నెట్టేశారు అని ఇక ఇదంతా ఇక చెప్తూ ఉంటాడు చైతన్య. సోని ద్వారా చెప్పిస్తాడు. ఈ విధంగానైతే సోని ద్వారా హైమావతి అయితే నిజం తెలుసుకుంటుంది. వెంటనే ఇక హైమావతి అయితే చైతన్య మంచితనం చాలా సంతోషపడుతుంది. వెంటనే చైతన్యకి ఆ గుడికి నేను వస్తాను అని ఇక చైతన్యతో అయితే హైమావతి ఇక జడ్జి ఇద్దరూ కలిసి గుడికైతే వస్తారు ఇక జీవనకి బట్టలు పెట్టడానికి. ఇక అప్పుడే జీవన తల్లిదండ్రుల గురించి అడుగుతూ ఉంటారు పూజారి గారు. అప్పుడే ఇక అక్కడ ఉన్న వాళ్ళు జీవనకి ఎవరు లేదండి, సునంద అయితే జీవనకి ఎవరు లేదని, ఇక జీవనకి మేము మాత్రమే ఉన్నాము, వాళ్ళ తల్లిదండ్రుల ప్లేస్లో మేమే బట్టలు పెడతాం అని సునంద అంటూ ఉంటుంది. అప్పుడే హైమావతి జడ్జి ఇద్దరు గుడికైతే వస్తారు. వాళ్ళని చూసి ఒక్కసారే ఆనంది, ఆపండి, మా పెద్దమ్మ గారు పెద్దయ్య గారు వచ్చారు జీవనకి బట్టలు పెట్టడానికి అని చెప్పగానే సునంద షాక్ అయిపోతుంది. అప్పుడే ఇక ఈ చైతన్య అయితే, అమ్మ వాళ్ళని బట్టలను పెట్టనివ్వు, ఇప్పుడు జ్యోతి గారు రాలేరు కదా, వాళ్ళు జీవన తరపున బట్టలు పెట్టడానికి వచ్చారు అని చెప్పగానే ఇక సునంద సైలెంట్గా ఉండిపోతుంది. ఇక హైమావతి జడ్జి అయితే ఇద్దరూ కలిసి ఇక జీవనకి చైతన్యకైతే బట్టలు పెడతారు. ఇక చైతన్య మంచితనం చూసి ఆనంది ఇదంతా చైతన్య చేశాడని తెలుసుకొని చాలా సంతోషపడుతుంది. ఈ విధంగానైతే ఇక చైతన్య జీవన తల్లిదండ్రుల ప్లేస్లో హైమావతి జడ్జి నిజం చెప్పి వాళ్ళు వచ్చేలా చేశాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.